హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point four V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. వి టాప్ ఎండ్, జెడ్ కూడా టాప్ ఎండ్ వేరియంటే. ఈ రెండు టాప్ ఎండ్ వేరియంట్ల కిందకైతే వస్తాయి. ఇక ఇది మిడిల్, అంటే లెక్కల ప్రకారం చూసుకుంటే ఇది మిడిల్ కిందకైతే ఉంటుంది. జీ వి జెడ్, ఇక వీని టా వి టాప్ ఎండే, అలాగే జెడ్ కూడా టాప్ ఎండ్ వేరియంట్ కిందకైతే వస్తుందండి. ఫ్రెండ్స్, రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అయితే అయింది, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ ఎటువంటి వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వంద డెబ్బై శాతం టైర్స్, స్టెప్నీ టైర్ యాభై శాతం ఉంది. అలాగే ఎలై వీల్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే పవర్ విండోస్ నాలుగు నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయి. కారు సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ అండి. అలాగే రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీ, యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఒక లక్ష పదహారు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner car. Car cost చూసుకున్నట్లయితే ఈ కారు కాస్టు పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, టయోటా Innova Crysta లైట్స్ అయిపో ఒకసారి ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి, లోన projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. ఈ లైట్స్ కూడా వైట్ లైట్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, Toyota Innova Crysta two point four V variant అండి. అలాగే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి. ఏయ్ అప్పర్ డిప్పర్, అప్పర్ డిప్పర్. ఇది లైట్ అయితే ఒకటి రావట్లేదు, అదొకటి లైట్ బల్బ్ ఒకటి పోయింది, అది అయితే వేయించుకోవచ్చు. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి దాదాపు తొంభై నుంచి వంద శాతం హెడ్ లైట్స్ అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఎలవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా మీకు బంపర్ కూడా అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. Two point four V variant అండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్పోర్టివ్ లుక్తో స్పాయిలర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి. వెనకాల ఉన్నట్టు వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో అయితే ఉంది. అలాగే అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి ఈ కారుకి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి కార్ సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కీ ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే హారన్స్ కూడా హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదహారు వేల చూడొచ్చండి, ఒక లక్ష పదహారు వేల తొమ్మిది వందల రెండు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే అలాగే ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఈకో మోడ్ ఉంది, పవర్ మోడ్ కూడా ఈ కారులో అయితే ఉందండి. అలాగే గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి రివర్స్ గేర్ వేసినప్పుడు. సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల six plus one seven seater car అండి. వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వందకి యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే బాడీ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా చక్కగా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. A B S antilock braking system అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి మళ్ళొకసారి ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళొకసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఆఫ్ చేసేసాయి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Toyota Innova Crysta two point four V variant అండి. వి వేరియంట్ లక్ష పదహారు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు అయితే ఉన్నాయి. కారు కాస్ట్ పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.